ఓం రత్నాకర జ్యోతపదం హిమాలయ కిరీటినిం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవ స్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురం. జగజ్జనని మన అందరి భరతమాత అయినటువంటి జగజ్జనని యొక్క పాదార విందములకు సాష్టాంగ నమస్కారములు. అదేవిధంగా మన అయోధ్య రామ అయినటువంటి రఘుకుల తిలక తిలకుడు అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదార విందములకు సాష్టాంగ నమస్కారములు. క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ భైరవేశ్వర స్వామి పాదార విందములకు సాష్టాంగ నమస్కారములు. brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదార విందములకు సాష్టాంగ నమస్కారములు. ఈ సభను సభకు ఆసీనులైనటువంటి నాతోటి స్వాముల వారైన శ్రీ brahmachari ఆచార్య శ్రీ చిదానంద స్వాముల వారి యొక్క పాదార విందములకు నమస్కారములు. అదేవిధంగా ఇక్కడ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలైనటువంటి పెద్దలకి, మాతృమూర్తులకు, ఇక్కడ అర్చక స్వాములకు, కమిటీ చైర్మన్లకు, ఇక్కడ ఈ సభలో ఆసీనులైనటువంటి మీ అందరికీ కూడా నమస్కారములు. నిజంగా ఈరోజు ఆర్ఎస్ఎస్ యొక్క శత జయంతి ఉత్సవాలను మన అందరము ఎంతో ఈ భారతదేశం అంతా ఎంతో వైభవోపేతంగా జరుపుకుంటూ ఉంటున్నాము. ఇది మన భారతదేశం యొక్క హైందవ ధర్మాన్ని నిలుపుకొనుటకు, మన అందరినీ జాగృతపరచుటకు ఈ ఆర్ఎస్ఎస్ యొక్క జయంతి ఉత్సవాలు మనకి ఎంతో పుణ్యదాయకంగా, ఆనందదాయకంగా ఉంటున్నాయి. ఈ రోజు నిజంగా మీరందరూ కూడా ఇక్కడ కోలాటాలతో, నృత్య గానాలతో, భక్తి శ్రద్ధలతో మీ అందరూ ఇక్కడ ఆసీనులయ్యి ఈ హిందూ సమ్మేళనం యొక్క కార్యక్రమాలను చాలా శ్రద్ధలతో చేసుకున్నారు. నిజంగా నాకు ఇది చూస్తుంటే నిజంగా నేను ఆ అయోధ్యను దర్శించినానా అనే విధంగా నాకు అనిపించింది. ఇదంతా కూడా మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆనందం కలిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ మనకు శ్రీకృష్ణ పరమాత్మ స్వాముల వారు తెలియజేశారు అర్జున స్వాముల వారికి. సాంఖ్యయోగంలో ముప్పై ఏడవ శ్లోకం చూ మనకు చెప్పి ఉన్నారు. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఓ కుంతీపుత్ర, నీవు ఈ శత్రువుల చేత నువ్వు ఓడినావో నువ్వు స్వర్గలోకానికి పొందుతావు, లేదా ఈ శత్రువులను జయించినచో నీవు ఈ రాజ్యం యొక్క భోగాలను అనుభవించగలుగుతావు అని చెప్పినారు. కాబట్టి మనము కూడా మన యొక్క హిందూ ధర్మాన్ని మనము నడుచుటకు, మనం పరిరక్షించుకోగలుగుటకు, ఈ జగత్తులో తిరిగి మన రామరాజ్యాన్ని నిలుపుకొనుటకు మనం ఈ కార్యములో మనము మరణించినప్పటికైనా మనం స్వర్గలోకానికి పొందుతాము. ఒకవేళ మనము ఈ రామరాజ్యంలో మనము కాపాడుకున్నటలో మనము మరణించిన స్వర్గలోకానికి పొందుతాము. మనము జయించినచో తిరిగి మన అయోధ్యను రాజధానిగా చేసుకుని ఈ ప్రపంచ దేశాలకు మన యొక్క హిందూ ధర్మాన్ని గురుపీఠంగా నిలపగలిగి పది మనకు మన అందరినీ మన వారసులను ఆ విధంగా నడిపిన వాళ్ళము అవుతాము. కాబట్టి మన అందరం కూడా మన హిందూ ధర్మం నడవటంలో ఈ శ్లోకాన్ని మనం ఆధారంగా చేసుకుని ముందుకు వెళ్ళాలి. స్వాముల వారి దగ్గరికి పోయిన సోమవారం ఇక్కడికి గంగిరెడ్డి నాయన గారు, చంద్రమోహన్ రెడ్డి గారు వచ్చి ఉన్నారు. గురుదేవులకు అడిగిన అడిగినప్పుడు వారికి మన సనాతన ధర్మాన్ని చెప్పుచూ వారికి ఇదే శ్లోకాన్ని సూచించినారు స్వాముల వారు. హతోవా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహిం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. కాబట్టి మనము ఈ మన హిందూ ధర్మాన్ని నిలుపుకొనుటకు, మన హిందూ ధర్మాన్ని నడుపుకొనుటలో మనము ఒక్క ముహూర్తము కాలము, ఒక గడియ కాలము, ఒక సెకండ్ అయినా మనము ఈ హిందూ ధర్మంలో జీవించిన అదే మనము స్వర్గలోకానికి పొందినట్టు. అట్టి మరణాన్ని మనం పొందినా అదే మన యొక్క రామ కార్యము అవుతుంది. కాబట్టి మన హిందూ ధర్మంలో మన మన ఊపిరి ఉన్నంత వరకు మన ధర్మాన్ని మనము ఆచరించాలి. కర్మయోగంలో శ్రీకృష్ణ పరమాత్మల వారు ముప్పై ఐదవ శ్లోకంలో కూడా సూచిస్తూ శ్రేయాన్ స్వధర్మ విగుణ పరధర్మ స్వనిష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మ భయావహ. మనకు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఆ పరమశివుడు ఏర్పరిచినటువంటి నీ యొక్క స్వధర్మమే, నీ హైందవ ధర్మమే నీకు శ్రేయస్సు కలిగించినటువంటి కలిగిస్తుంది. పరధర్మము అనే ధర్మము భయంకరమైనటువంటిది. కాబట్టి ఈనాడు మనం ఈ పాశ్చాత్య నాగరికత చాలా భయంకరమైనటువంటిది. అట్టి దాన్ని మనము వదలాలి. మన స్వధర్మము అయినటువంటి మన హైందవ ధర్మంలోనే మన అందరము నడవాలి.
అది మనకు ఈ ప్రపంచ దేశాలకు కూడా ఎంతో ఆదర్శప్రాయం అయినటువంటిది. కాబట్టి మనం ఆ స్వధర్మమే మనకు చాలా శ్రేయస్కరమైనటువంటిది. మనకు అనాది నుంచి కూడా సృష్టి ఆరంభం నుంచి సనకాది మహర్షులు, నారదాది మహర్షులు, వ్యాసాది మహర్షులు, శౌనకాది మహర్షులు, రాజర్షులు, బ్రహ్మర్షులు ఎంతో మంది ఈ రఘువంశము కూడా ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ వారు సనాతన ధర్మాన్ని నడుచుకుంటూ ఈ జగత్తునంతటి కూడా సనాతన ధర్మంలో నడిపించినారు. వారు ఆ ధర్మ రక్షణమే తమ యొక్క ప్రాణంగా కలిగి మన సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని నిలిపినటువంటి సనాతనమైనటువంటి పురుషులు. కాబట్టి అట్టి వారసత్వాన్నిలో మనము పుట్టినందుకు మనము నిజంగా ధన్యులము. ఈ వారసత్వాన్ని మనము కాపాడుకోవాలి. మన పిల్లలకి మనకు వారసత్వంగా ఇవ్వాలి. మన పిల్లలకి చదువు చదువులు చెప్పించి వారికి కొన్ని కోట్లాను కోట్ల సంపదలు ఇవ్వడంతో మనకు సరికాదు. మన యొక్క హైందవ ధర్మాన్ని వారికి గుర్తు చేస్తూ ఆ హైందవ ధర్మంలో మనము నడచాలి. మనము నడిచినప్పుడే మన పిల్లలు నడుస్తారు. మనము నడచకపోతే ఇతరులకు చెప్పే చెప్పేటటువంటి అధికారం మనకు ఉండదు. మన యొక్క వాక్కుకు కూడా విలువ ఉండదు. కాబట్టి మన అందరము మన హైందవ ధర్మాన్ని నడుచుకుంటూ మన పెద్దలు నడిచినటువంటి ఋషులు, కోట్లాను కోట్ల మహర్షులు నడిచినటువంటి దారాన్ని మనమే నడచాలి. ఒక్కసారి మనకు మన హైందవ ధర్మంలో కుంటుపడింది. అప్పుడు శంకరం శంకరాచార్యం జగద్గురు శంకరాచార్యుల వారు వచ్చి మన హైందవ ధర్మాన్ని మళ్ళా నిలిపి వెళ్ళినారు. అయితే మనకు మళ్ళీ మన యొక్క దేశానికి దుస్థితి ఏర్పడినప్పుడు చికాగోలో విశ్వ హిందూ సమ్మేళనంలో మనకు వివేకానంద స్వాముల వారు మనకు హైందవ ధర్మాన్ని తిరిగి మన మన భారతదేశ యొక్క కీర్తి ప్రతిష్టలను రెపరెపలాడించినారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మన పాశ్చాత్యులు మన యొక్క నాగరికతను వాళ్ళు మన యొక్క నాగరికతను వాళ్ళు కుంటుపరుస్తూ మత మార్పిడి చేస్తూ మన యొక్క వ్యక్తులు హిందువులను సజీవ దహనాలను చేస్తూ దేవాలయాలను అన్నిటిని కూడా వాళ్ళు అడ్డుకుంటున్నారు. కాబట్టి మన ఎన్నో ఏళ్ల నుంచి కూడా మన ప్రతిష్టకు అడ్డుకున్నటువంటి మన అయోధ్యలో మన రామ మందిరాన్ని కూడా ఈ రోజు మనము మనము నిర్మించుకొని మన ధర్మాన్ని జయించినాము, ధర్మాన్ని నిలిపినాము. అదేవిధంగా మళ్ళీ మన యొక్క స్త్రీల పైన కూడా ఎన్నో పైశాచిక చర్యలు చేస్తున్నారు. ఇది అంతటినీ మనము కూడా అరికట్టాలి అరికట్టాలి. ఇందుకు మనం అందరము ముందుకు వెళ్ళాలి. మనం మన స్వధర్మమైనటువంటి హైందవ ధర్మాన్ని కాపాడాలి. మళ్ళీ ఈ విశ్వ హిందూ సమ్మేళనం ద్వారా మన అందరం కూడా మళ్ళా ఏకమయ్యి మన యొక్క ఒక ధర్మమే మనందరినీ ఈ రోజు ఇక్కడ ఐక్యపరిచింది. ఎందుకు ఒక హైందవ ధర్మం అనగానే తెలియనటువంటి ఒక శక్తి, ఒక మా ఒక శక్తి మన అందరినీ ఇక్కడ గుమిగూడించింది, సమ్మేళనం చేసింది. కాబట్టి ఈ హైందవ ధర్మంతోనే మనము ముందుకు వెళ్ళాలి. ఏ విధంగా వివేకానంద స్వాముల వారు చికాగోలో మన యొక్క కీర్తి ప్రతిష్టలు గావింపజేసినారో, తిరిగి మన అందరము కూడా త్వరలోనే ప్రపంచ దేశాలకు మన యొక్క హైందవ ధర్మమే గురుపీఠంగా చేయాలన్నదే మన యొక్క అందరి యొక్క ఆశయము. ఈ ఆశయంలో మన అందరము కూడా కంకణ బద్ధులమయ్యి తిరిగి మన హైందవ ధర్మాన్ని మనం అందరము కాపాడాలి. రామ విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసవః. ఇక ధర్మం అంటే ఏమిటంటే ధర్మముతో మూర్తి భవించినటువంటి యొక్క మూర్తి స్వరూపమే మన శ్రీరామచంద్రమూర్తి. రామ విగ్రహవాన్ ధర్మ. ధర్మము అంటే ఎవరంటే రాములే. రాముడే ధర్మము. రాముడు యొక్క నడిచినటువంటి మార్గాన రాముడు తెలియజేసినటువంటి ధర్మాన్ని మనము నడుచుకోవడమే మన యొక్క ధర్మము. రాముడి వారి యొక్క స్వరూ రాముని యొక్క జీవిత చరిత్రయే రామాయణం. ఆ రామాయణ స్వరూపము కాబట్టి ధర్మము. ఆ ధర్మాన్ని మన అందరము వెలికి వెలికి తెచ్చుకొని మన హృదయంలో రామతత్వాన్ని నిలుపుకొని గ్రామ గ్రామాన తిరిగి మన రామరాజ్యాన్ని నిలిపి మనము ఈ ప్రపంచ దేశాలను తిరిగి ఏ విధంగా రాముల వారు ఈ ప్రపంచ దేశాలు అన్నిటినీ ఏకచక్రాధిపతంగా పాలించి మన హైందవ ధర్మంలో గురుపీఠంగా చేశారో అది చేయాలన్నదే మన యొక్క అందరి యొక్క ఆశయము. ఆ రాముల వారు చాలా సాధు స్వరూపుడు. దండకారణ్యంలో సిద్ధాశ్రమంలో ఉన్నప్పుడు కూడా స్వాముల వారు సాధు వేషధారుడై జటాజూటధారుడై తపస్సులు గావించి పరాక్రమవంతుడై వేదాంత గోష్ఠిని అంతా కూడా మహర్షులకు అందించినటువంటి వారు శ్రీరామచంద్ర వారు. అటువంటి మహర్షుల ద్వారా దీవెనలు అందుకున్నటువంటి మహాపురుషుడు. రాజా సర్వస్య లోకస్య, మన శ్రీరామచంద్రుడు ప్రపంచ దేశాలకే రాజుగా ఉండి అన్ని లోకాలకు కూడా రాజుగా ఉండి వైకుంఠవాసుడుగా వెలుగొందినటువంటి వారు మన శ్రీరామచంద్రమూర్తి. దేవా సర్వస్య లోకస్య దేవానామివ వాసవః. ఏ విధంగా దేవుడు దేవేంద్రుడు దేవతల చేత ఏ విధంగా పూజింపబడినాడో మన శ్రీరామచంద్రమూర్తి కూడా దేవతల చేత మన ఋషుల ద్వారా పూజి పూజింపబడినాడు మన శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి అట్టి శ్రీరామచంద్రమూర్తి నడియాడినటువంటి భూమి ఈ మన యొక్క భారతదేశము. ఈ భారతదేశములో పుట్టినటువంటి మన అందరము కూడా ధన్యులము. గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్య చ హితాయ చ తవ చైవ ప్రమేయస్య వచనం కర్తుముద్యతః. శ్రీరామచంద్రమూర్తి గోవులు రక్షించుకున్నటకు, బ్రాహ్మణులు రక్షించేటందుకు, దేశం యొక్క హితము కోసము దాన్ని ఎక్కుపెట్టి నడిచినటువంటి వారు శ్రీరామచంద్రమూర్తి. కనుక మన అందరము కూడా మళ్ళీ మన దేశాన్ని రక్షించుకునడంలో మనము ఇట్టి విద్యుక్త ధర్మాన్ని మన అందరము పాటించుకొని మన దేశాన్ని తిరిగి రామరాజ్యముగా చేయాలన్నదే మన అందరి యొక్క ఆశయము. కాబట్టి ఇట్టి మార్గములో మనము నడవాలి. ధర్మమూలం ఇదం రామ విదితం చ సతామపి తత్సత్యం నాతితేత్రాజా కుపితస్య తత్కృతో యథా. కైకేయ మాత శ్రీరామచంద్రమూర్తికి చెప్పినటువంటిది ధర్మమూలం ఇదం రామ. ఈ జగత్తుకంతగా ఏది మూలము, ఏది ఆధారం అంటే ధర్మమే. ఆ ధర్మము లేనిచో మనము నడవలేము. మన యొక్క ప్రాణము, మన ఊపిరి, మన నడవడిక ఏదైనా ఉంది అంటే అది ఒక ధర్మమే. ధర్మం మీదనే ఈ జగత్తంతా ఆధారపడినటువంటిది. కాబట్టి అట్టి ధర్మము మన హైందవ ధర్మము. అట్టి ధర్మమే శ్రీరామచంద్రుడు. అట్టి శ్రీరామచంద్రుని మన హృదయంలో నిలుపుకొని శ్రీరాముడు చెప్పినటువంటి మార్గములో శ్రీరాముడు నడిచినటువంటి మాటలను, శ్రీరాముడు నడిచినటువంటి మార్గాన్ని నడచడమే మన అందరి యొక్క ఆశయము. క్షమాయస్మిన్ తపత్యాగ సత్యధర్మ కృతజ్ఞత అప్య అహింసా చ భూతానాం అమృతేకా గతిర్మమ. క్షమాయస్మిన్ తపత్యాగ సత్యధర్మ కృతజ్ఞత. ఇట్టి అష్టి అష్ట గుణాలను కలిగినటువంటి వారు శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి అమృత స్వరూపుడు అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క అష్ట గుణాలను మనం పునికి తెచ్చుకొని శ్రీరాముని యొక్క తత్వాన్ని మన హృదయంలో నిలుపుకొని నిలుపుకున్నప్పుడే మన యొక్క జాతి తిరిగి మేలుకుంటుంది మేలుకుంటుంది. ఇట్టి క్షమ, యశస్సును, త్యాగము, తపస్సు, ధర్మాన్ని కలిగి ఉండాలి. ఇంకా మన ధర్మము ఎలాగా ఉంటుంది, మన యొక్క ధర్మ పతివ్రతలు ఏ విధంగా ఉన్నారు అంటే అహల్య ద్రౌపది సీత తారా మండోదరి తథా పంచకన్యా స్మరే నిత్యం మహాపాతక నాశనం. మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి పతివ్రత శ్రీమో పతివ్రత శిరోమణులు ఎంతో గొప్పమైనటువంటిది. అట్టి మనకు చెప్పుకున్నటువంటి పంచ పతివ్రతల యొక్క పేర్లు చదువుకున్నా స్మరించినా చాలు మన యొక్క పాపాలన్నీ పోతాయి. పాపాలే కాకుండా మహాపాపాలు కూడా పోతాయి. అట్టి గొప్ప శక్తి కలిగినటువంటిది మన దేశం యొక్క సంపద, వారసత్వం. అట్టి మహాపతివ్రతల యొక్క తల్లులతో కూడినటువంటిది ఈ జగత్తు, ఈ జనని. కాబట్టి మన అందరము కూడా అట్టి గొప్ప శక్తిని మనం తెలుసుకొని మనం ఆచరిస్తూ మన పిల్లలకి ఈ ఈ మన యొక్క వారసత్వ హైందవ ధర్మాన్ని మన పిల్లలకు వారసత్వంగా ఇవ్వాలి.
ఆ విధంగా అందరినీ నడిపించాలి. అట్టి మార్గంలో మనం నడియాడాలి. అప్పుడే మనము భరతమాత యొక్క బిడ్డలం అవుతాము. లేనిచో మనము ఉన్నప్పటికైనా చనిపోయినటువంటి వారమే అవుతాము. అటువంటి దుస్థితి మనం తెచ్చుకోకూడదు. మనం అందరము కూడా మంచి జ్ఞాన సంపన్నులమై మనం మెలగాలి. సర్వే నరశ్చ నార్యశ్చ ధర్మశీల సుసంయుతాః ముదితా శీల ముదితా శీలవృత్తాః మహర్షయ యువ అమలాః. ఆ అయోధ్యవాసులు అయినటువంటి నరులు నారీమణులు ఏ విధంగా ఉన్నారంటే ధర్మశీలంతో కలిగినటువంటి ప్రసన్న చిత్తులై ఇంద్రియాలు జయించినటువంటి మహాపతివ్రత తల్లులై మెలిగినారు. సర్వే నరశ్చ నార్యశ్చ ధర్మశీల సుసంయుతాః ముదితా శీలవృత్తాభ్యాం మహర్షయ యువామలాః. వాళ్ళు ధర్మశీలాలతో కలిగి ఉండి వాళ్ళ యొక్క చిత్తాన్ని జయించి ప్రసన్న చిత్తులయ్యి మన యొక్క పూర్వ మహర్షులు ఏ విధంగా మెలిగినారో ఆ విధంగా మెలిగి మెలిగినటువంటి వారు మన యొక్క అయోధ్యవాసులు. కాబట్టి అట్టి అయోధ్యవాసుల యొక్క వారసత్వము, వారి యొక్క సంతానమైనటువంటి మనము కూడా అట్టి సద్గుణాలతో మనం మెలగాలి. మన పిల్లలను ఆ విధంగా పెంచాలి. మన యొక్క జగత్తును కూడా ఆ విధంగా నడిపించాలి. అప్పుడే మనము శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రతిబింబాలము, ఆయన యొక్క పుత్రులము మనము అవుతాము. ఇట్టి శక్తిని మనము కలిగి ఉండాలి. కామేవా నా కమర కామేవా కదర్యోవా నృపంస పురుష క్వచిత్ ద్రష్టుం శక్యం అయోధ్యాయాం నా విద్వాన్ నచ నాస్తికః. ఆ అయోధ్య నగరములో కామాంధుడు గాని, క్రూరుడు గాని, నాస్తికుడు గాని, విద్య లేనటువంటి వాడు గాని ఎవరూ లేరు. ఆ కాలంలో అయోధ్యాన్ని జయించేటటువంటి వారు ఎవరూ లేరు. కాబట్టి ఇట్టి మన అయోధ్య వాసులు కలిగినటువంటి వారసత్వాన్ని, అట్టి శక్తిని మనం తిరిగి తెచ్చుకోవాలి. అట్టి శక్తిని మన అందరము పొందాలి అని అట్టి శక్తిని మీకు ఆ సమస్త దేవతలు, గురుదేవులు, ఆ భైరవేశ్వర స్వాముల వారు మీ అందరికీ ఆ శక్తి ఇవ్వాలని కోరుతూ ఇట్టి అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
సో ధన్యవాదాలు స్వామి. సో అమృతానంద స్వామి వారి యొక్క అమృత వాక్కులు మనల్ని ఖచ్చితంగా ఆలోచింపజేస్తాయి. సో వేల మంది హాజరైనటువంటి సభలో మీలాంటి వారి ప్రసంగాలు ఖచ్చితంగా ఉత్తేజం చేస్తాయి, ఉత్సాహపరుస్తాయి, ఆలోచింపజేస్తాయి. Thank you స్వామి, చాలా ధన్యవాదాలు మీకు. తర్వాత ఈ కార్యక్రమంలో చివరిగా brahmachari ఆచార్య శ్రీ చిదానంద స్వామి వారు తమ అనుగ్రహ భాషణం ఇస్తారు.